Hello crazy family, good evening అందరికీ. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేసుకున్నాం కదా, మేము కొత్త స్టవ్ తీసుకున్నామని. సో అదైతే ఈరోజు ఫిక్స్ చేస్తున్నాము. కొంత చాలా మందికి తెలియకపోవచ్చు కదా స్టవ్ అనేది ఎలా ఫిక్స్ చేయాలి, ఆ పైప్ అది ఎలా పెడతారు అని చెప్పి. అదైతే అత్తమ్మ చూపిస్తారు, క్లారిటీగా వీడియోలో అయితే చెప్తారు. అండ్ ఇంకోటి వచ్చేసి Mahi బాబు గురించి చాలా మంది డౌట్స్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, చాలా వీడియోస్లో అయితే కామెంట్ చేస్తున్నారు వాడి డెవలప్మెంట్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, అండ్ మిల్క్, ఫార్ములా మిల్క్, అది పౌడర్ వాటికి సంబంధించి ఎంత ఎంఎల్ ఏంటి అని మళ్ళీ మళ్ళీ అయితే అడుగుతున్నారు. అది కూడా డీటెయిల్గా ఈ వీడియోలోనే మీతో షేర్ చేసేసుకుంటాను. వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడైతే ఈ పొయ్యి అయితే ఫిక్స్ చేసేద్దాము స్టవ్. మా జున్ను బాబు చూడండి, అది ఓపెన్ చేయగానే దాన్ని దాని మీద ఆడుకుంటున్నాడు. జున్ను ఏంటిది ఇది? ఏంటిది నాన్న ఇది? ఆ ఓకే, ఇప్పుడు
ఏం చేస్తారు జున్ను దీన్ని?
ఏం చేస్తారు దీని మీద, ఏం చేస్తారు చెప్పు.
దీది అంట.
సో ఇప్పుడు చూడాలి ఫిక్స్ చేసిన తర్వాత. తెచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది. ఇంకా అమావాస్య ముందు పెట్టకూడదు కదా అని చెప్పి ఇంకా అమావాస్య తర్వాత ఈ రోజు పెడదామని ఓపెన్ చేసాము.
ఇలా కూర్చున్నా భయపడద్దు, ఓపిక లేదు, జిమ్ చేసి చేసి అలసిపోయాను. ఇప్పుడు ఈ స్టవ్ ఎలా వాడతారు ఏంటని చెప్పి నేను డీటెయిల్గా చెప్తాను. ఒకటి వచ్చేసి ఈ స్టవ్ ముందు కిచెన్లోకి తీసుకెళ్ళాలి, కిచెన్లోకి తీసుకెళ్ళిన తర్వాత వాడాలి. పదండి అబ్బా. Okay, let's go, follow me. Oh shit, ఇక్కడ పగిలిపోయేటట్టుంది. ఓకేనా?
ఏంటి ఏంటి నీ బాధ ఏంటి చెప్పు. ఆ ఉల్లు ఏంటి ఉల్లు? పాట వెరైటీ పాట పాడుతున్నావు జున్ను.
కారులతో పట్టుకొని కారులు కొన్ని వీడియోలు వస్తాయి యూట్యూబ్లో, అవి చూసి పాట నేర్చుకుంటాడు కష్టంగా. ఇప్పుడు ఈ పొయ్యికి వచ్చేసి నాబ్స్ కూడా ఇచ్చారు, బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి నాకు తెలిసి. ఇంకోటి వచ్చేసి ప్యాకింగ్ కూడా బాగా నీట్గా చేశారు. ఓపెన్ చేసి చూశాను, ఇవన్నీ టైట్గా బాగా పెట్టారు. ఇలా ప్యూర్గా ఉండాలి. మాదైతే మొత్తానికి ఇటువైపు అంతా పోయింది పాతది.
అసలు అతుక్కుపోయింది.
అంటే వెల్డింగ్ చేస్తే ఎలా అతికిపోయింది అలా అతికిపోయింది. ఇంకోటి వచ్చేసి ఇది ఎలా వాడాలి అంటే ఓన్లీ ఏమంటారు పొయ్యి మీద ఇప్పుడు పాలు అట్లాంటివి కూరలు అవి వండుకుంటాం కదా, కొంతమంది ఏంటంటే పొయ్యిల మీద తందూరీలు అవి కూడా చేస్తారు కదా, వాటికైతే ఇది పనికిరాదు. ఇక్కడ రాశారు ఇంకొన్నాయి.
ఓకే, దీని మీద ఇచ్చారా?
ఇది బర్నర్లు, ఇవి హాట్గా ఉన్నప్పుడు ఇవి కూడా వేడిగా ఉంటాయి కదా, ఇవి ఫ్రేమ్లు ఇవి వేడిగా ఉన్నప్పుడు ఈ ఆటోమేటిక్గా గ్లాస్ కూడా హాట్గా వేడిగా అయింది. అయినప్పుడు అక్కడ కొంచెం వాటర్ పడితే మాత్రం ఏమంటారు పాడైపోయింది, గ్లాస్ బ్రేక్ అవడానికి ఛాన్స్ చాలా ఎక్కువ.
పగిలిపోయింది.
ఇంకో
చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యాలా?
ఇంకోటి వచ్చేసి వేడి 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 ఏవైనా గబుక్కుని పక్కన మాత్రం పెట్టకూడదు గ్లాస్ మీద పెడితే అది కూడా పగిలిపోయే అవకాశం ఉంది.
బ్రేక్ అయిపోయి
ఇంకో కామెడీ ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చాడంటే సుత్తితో పాలు కొట్ట, ఎవడు పాలు కొడతాడండి సుత్తితో, అక్కడ అదే రాశాడు సుత్తితో పాలు కొట్టకూడదు అని చెప్పేసి.
అదేలే, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ముందు జాగ్రత్తగా వాళ్ళు పగలగొట్టుకుని ఉండండి. ఓకే,
మో మోనీ లాంటి వాళ్ళు. ఇప్పుడైతే డెకరేషన్ చేద్దాం.
అది మధ్యలో చిన్న పొయ్యి, మిగిలిన అటు ఇటు వచ్చేసి
అప్పుడే పెట్టకూడదు, ముందు నాబ్స్ పెట్టాలి. ఇప్పుడు మోనీ అమ్మ ఈ లోపు అమ్మ నేను నాబ్స్ పెడుతూ ఉంటాను, అమ్మ పొయ్యి గురించి ఏదో చెప్పాలనుకుంటుంది, అది చెప్పిద్దంట.
మేము పొయ్యి కొన్నామని చూపిస్తే అందరు కామెంట్లు పెట్టారు, చాలా మంది పెట్టారు, పదిహేను మంది దాకా. మూడు పొయ్యిలు ఉంది కొనకూడదని. మా ఇంట్లో నాకంటే పెద్ద మా తోటకోళ్ళ ఇంట్లో కూడా మూడు పొయ్యిలు ఉన్నాయి. చాలా ఇళ్లలో చూశాను నేను, లాస్ట్కి యూట్యూబ్లో కూడా చూశాను. అయినా మా అబ్బాయి సెలక్షన్ చేసి గబకని తీసేసుకున్నాడు. మూడు పొయ్యిలు అంటే అలా కాదు, ఒక ఇంట్లో మూడు కుంపట్లు ఉండకూడదు అంటే మా ఇద్దరు అబ్బాయిలు నాకు, వాళ్ళు వేరే కాపురం వేరేగా వండుకొని, మా చిన్న అబ్బాయిలు వేరేగా వండుకొని, మేము వేరేగా వండుకొని, అలాగే ఒక ఇంట్లో మూడు పొయ్యిలు ఉంటే అది తప్పు, మూడు కుంపట్లు ఉండకూడదు అంటారు. మా అమ్మ కూడా అలాగనేది. ఇంకా ఆ ఉద్దేశంతో మూడు పొయ్యిలు తీసేసుకున్నాం, మాకన్నా పెద్దలు కూడా వాడుతున్నారు కదని.
ఓకే, ఇందాక వాయిస్ రాలేదు కదా, ఇప్పుడు క్లియర్గా చెప్తున్నా. గ్యాప్ కూడా ఉండకూడదు, అంత టైట్గా పెట్టాలి. ఇంకోటి ఇది కూడా వచ్చేసి ఇటు సైడ్ ఇచ్చాడు. కొంతమంది ఏంటంటే గ్లాస్ గ్యాస్ స్టవ్లకి గ్లాస్వి వెనకాల ఎత్తున్నారు.
ఈ మధ్యన కొత్తగా
వెనకాల
వెనకాల వస్తే చాలా డేంజర్, అది పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే గోడ ఉండిద్ది కదా, బెండ్ అయిపోయి త్వరగా లీకేజ్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది. ఎప్పుడైనా తీసుకునేటప్పుడు అవి చెక్ చేసుకుని తీసుకోండి. ఇటు సైడ్ ఉంటేనే చాలా బెస్ట్. ఇంకోటి వచ్చేసి పైప్ గురించి చెప్దాం అనుకున్నాను. పైప్ వచ్చేసి ఓ సంవత్సరాలు సంవత్సరాలు నాకు తెలిసి వాడేస్తూ ఉంటారు. సంవత్సరాలు కాదండి, ఒక సిక్స్ మంత్స్ అలా వాడండి చాలు. మినిమం సిక్స్ మంత్స్ నుంచి అంత ఇంకా చాలు, ఇంకెక్కువ వాడకూడదు. ఎందుకంటే దా దీనివల్ల దానికి గ్యాస్ లీకేజ్ అనేది చాలా ఎక్కువ అయింది. మ్యాక్సిమం ఇప్పుడు కుదిరితే చేంజ్ చేసేసుకోండి. నేను అందుకనే తింటే మా అమ్మని పట్టల్లా తింటే తెప్పిస్తూనే ఉంటాను సిక్స్ మంత్స్కి ఒకసారి. ఓకేనా? ఇప్పుడు ఫిట్ చేద్దాం. ఓపిక లేదు, అలసిపోయాను ఈరోజు, చాలా బయట పని చేశాను, అందుకని
అందులో ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట జిమ్కి వెళ్ళారు ఈరోజు.
జిమ్కి వెళ్ళాడు, మళ్ళీ ఏమో డైలీ క్లీన్ చేశారు.
డ్రైనేజీలు క్లీన్ చేసాం. మా శ్రీ మా శ్రీగారు
పగలు కొట్టారు కాబట్టి వాళ్ళే పూడ్చాలి కదా, అందుకే.
మళ్ళీ
మా శ్రీ గారిని ఒక ఐదు నిమిషాలు బండి కింద దింపరా అంటే తీసుకెళ్లి డ్రైనేజీ పైపు గుద్దేశాడు. ఇంకా కష్టపడి నేను మా బామ్మర్ది గారు నవీన్ గారు ఉన్నాడు కదా, ఆ వాడు శ్రీ గారు వెళ్ళి కష్టపడ్డాం. చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కడి దాకా ఉంది మొత్తం చూసుకొని, గ్యాప్ ఏమైనా కనిపిస్తున్నా ఆ గ్యాప్ లేకుండా పెట్టుకోవాలి టైట్ గా. మామూలుగా ఏ కిచెన్ అయినా కానీ ఇక్కడ హోల్ ఉండిద్ది పైపు, గ్యాస్ పైపు లోపల పెట్టుకోవడానికి. మా మేస్త్రి తాత ఎలా కట్టాడంటే సగం అటు సగం ఇటు కట్టాడు. హోల్ ఎక్కడ పెట్టాల్సింది ఇంకో ఎక్కడ పెట్టాడు. అవి చూసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా,
ఇప్పుడు మా పిల్లలు గబక్కన లాగేస్తా కూడా వీలు ఉంటుంది.
వీలుగా ఉండిద్ది.
అరే
ఇది ఇది కూడా చాలా మందికి తెలియదు, నాకు తెలిసి ఇప్పుడు కూడా చాలా మందికి తెలియదు. ఇది ఉంది కదా, దీన్ని లోపల ప్రెస్ చేసి లోపలికి లాగి లోపల లాగి అందులో పెట్టి అంతే, అయిపోయింది. ఓకేనా? చాలా సింపుల్.
ఫస్ట్ స్టవ్ కి పూజ చేయాలి కదా, ఇంకా అత్తమ్మ పసుపు కుంకుమ పెట్టేసి పూజ చేస్తున్నారు.
శ్రావణం వచ్చిన దాకా వాడకూడదు అనుకున్నాం, కానీ అప్పుడు దాకా మాకు ఈ పొయ్యి భయం వేస్తుంది.
అవును, అంటే ఆయన అసలు అనుకోకుండా అప్పటికప్పుడు సడన్ గా ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసేసారు.
మంటకి మా మా చెప్పడు మేము కొనమని, మేము ఎప్పుడు కొనం
ఉమ్ అనుకుంటున్నాము కొనాలి కొనాలి అని, సరే ఇంకా మేము వెళ్ళేటట్టు లేము అని చెప్పి ఇంకా ఆయనే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేశారు.
అని మీరు కొనరు, అదే సరిపెడతారు.
ఉమ్
పెద్ద పొయ్యి పెద్ద పొయ్యి వాడుకుంటున్నాం ప్రతిదానికి. ఆ పెద్ద పొయ్యి మా వెలిగించగానే టప్ అంటుంది, అయిపోతుంది.
పెద్ద పొయ్యే మంట
వెలిగితే టమా టమా సౌండ్ వస్తుంది.
అది యూజ్ చేసినంతసేపు జ్ అని సౌండ్ రావడం అలా కొంచెం భయంగా ఉండిద్ది కదా. ఇంకా ఆర్డర్ పెట్టేసిన తర్వాత చెప్పారు.
ఏదైనా దేవుడి మీద భారం వేసి మొదలు
ఉమ్ శ్రావణ మాసంలో అంటే వచ్చిన తర్వాత కూడా అనుకున్నాం శ్రావణ మాసంలో ఓపెన్ చేద్దాం మంచిది కదా అని. కానీ ఇంకా నెల టైం ఉంది కదా, ఈ నెలలోపు ఆ పొయ్యితో ఇంకా యూజ్ చేయలేమని చెప్పి
మాసం దాకా పెద్ద పొయ్యి బయట పెట్టుకొని చేసుకుందాం అనుకున్నాం.
ఉమ్
కానీ వర్షం వచ్చినా చేసినా పిల్లలు గబగబా తిరుగుతూ, ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, ఈ ఇంట్లో చిన్నపిల్లలు, ఎక్కడ గబగబా వచ్చేస్తారు, అస్తమానం అక్కడ కూర్చోలేము కదా అని చెప్పేసి ఓపెన్ చేస్తాం.
ఉమ్
అంతా ఆ దేవుడి దయ అంతే.
ఆ లైటర్ కూడా పాడైపోయింది, ఇంకా కొత్త లైటర్ మొన్నే తీసుకొచ్చాము. కొత్త పొయ్యి కొత్త లైటర్. ఏదైనా స్టార్టింగ్ లో కొత్తగా ఉన్నప్పుడు భలే బాగుంటాయి కదా.
కొత్త రైట్ ఎలగలేదేంటి
జై శ్రీరామ్.
ఉండు, ఇది చెప్పలేదు అనుకుంటా.
ఆ గ్యాస్ ఆన్ చేయలేదు అనుకుంటా అత్తమ్మ.
అంతే
ఇప్పుడు వెలుగుతుంది.
చెప్తున్నాను.
అది చివరి కూడా టైట్ గా పెట్టుకోవాలి, గ్యాస్ అనేది లీక్ అవ్వకుండా. ఇందాక ఆయన చూపించారు కదా. జై శ్రీరామ్. ఏమైంది?
ఏంటో ఎలగట్లేదు. ఆన్ చేసి
ఆ వెలిగింది, సక్సెస్.
ప్రకారంగా అది వాడం
ఆ రెండే వెలిగిస్తున్నారు. అది చిన్న పొయ్యి కాబట్టి ఎప్పుడన్నా మనం రెండు పొయ్యిలు ఖాళీ లేకుండా ఉన్నప్పుడు
అర్జెంటుగా ఖాళీ లేనాకంట పిల్లలు, అదే అందరు పిల్లలు ఉండేటప్పుడు ఏదైనా అవసరం అనుకుని పిల్లలకి
పిల్లలకి నీళ్ళు కాసుకోవడం కానీ
తాటాకు నీళ్ళు కాస్తా కానీ పాలు కాసుకుంటే కానీ అవసరానికి వాడు.
అలా చిన్న పొయ్యి యూజ్ చేసుకోవచ్చు. చిన్నమ్మా దీ పెట్టాలా? మహములు ఏం చేస్తున్నావే తల్లి? ఆటలాడుతున్నావా? బుడ్డి బాబు, ఓ బుడ్డి బాబు, మిమ్మల్ని సార్ Mahi బాబు గారు ఎటు తిప్పితే అటు చూస్తా ఉంటాడు చూడండి. మహి పాలు తాగేశావా? పాలు తాగేశావా నాన్న? బంగాలు ఇది చూడు, అందరూ చూస్తున్నారు నిన్ను. మహి ఇటు చూడు, అందరు అందరి వైపు చూడు. మహి మహి నా డ్రెస్ మీద బొమ్మలు భలే గుర్తుపడతాడు అనమాట. ఏంటి ఈ రోజుకి ఒకటి వేస్తుంది అని చెప్పి ప్రతిదీ గుర్తు పెట్టుకుని మరీ చూస్తాడు. ఎక్కువ నేను ఈ ప్రింట్ ఉన్న డ్రెస్ వేస్తాను, ఇది మాత్రం బాగా గుర్తుపడతాడు. బొమ్మలు అవి ఉంటాయి కదా, క్యాట్ బొమ్మలు అవి, అలా తీక్షణంగా అలాగే చూస్తా ఉంటాడు. అండ్ చాలా మంది మహి హెల్త్ గురించి వాడి డెవలప్మెంట్ ఎలా ఉందని చాలా మంది కామెంట్స్ చేశారు. సో ఈ వీడియోలో అయితే మీకు మొత్తం అంతా ఇన్ డీటెయిల్గా షేర్ చేసేసుకుంటాను. వాడు మహి వచ్చేసి ఫిబ్రవరిలో పుట్టాడు. వాడికి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ రన్ అవుతుంది. అండ్ స్టార్టింగ్ నుంచి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, నా మిల్క్ అయితే లేవండి, నాకు పాలు పడలేదు. వాడికి ఫార్ములా ఫీడింగే ఇస్తున్నాను. ఫార్ములా ఫీడింగ్ అంటే మళ్ళీ అనుకుంటారు మీరు, అంటే కౌ మిల్క్ ఇవ్వచ్చు కదక్క, గేదె పాల అది అని ఆవు పాల అని చాలా మంది అడుగుతున్నారు. అవి రెండు అయితే కాదు, పౌడర్ పాలు ఉంటాయి కదా, అవే యూస్ చేస్తున్నాము. అండ్ స్టార్టింగ్లో కూడా ఆ పాలు పట్టకూడదంట, ఓన్లీ పౌడర్ పాలే యూస్ చేయాలని చెప్పారు. ఇంకా పౌడర్ మిల్కే యూస్ చేస్తున్నాను. పౌడర్ మిల్క్ అయితే నేను ఏం యూస్ చేస్తున్నానంటే డెక్సోలాక్ యూస్ చేస్తున్నాము. మెయిన్ రీజన్ డెక్సోలాక్ ఎందుకు యూస్ చేస్తున్నారు అని అడిగారు. డెక్సోలాక్ ఎందుకంటే మా జున్ను బాబు అప్పుడు కూడా మేము డెక్సోలాకే యూస్ చేసాము. బట్ మహి బాబుకి ఫస్ట్ అదే పుట్టిన తర్వాత ఫస్ట్ డే వాళ్ళు సిమిలాక్ అయితే ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు. సిమిలాక్ యూస్ చేసాం, బాగానే ఉంది. మోషన్ అంటే ఒక త్రీ త్రీ డేస్ ఒక వన్ వీక్ వచ్చింది ఆ పౌడర్ డబ్బా వచ్చేసి. ఆ వీక్ పర్లా బాగానే వెళ్ళాడు. సరే ఒకసారి డెక్సోలాక్ ట్రై చేద్దాం, జున్నుకి అదే పడింది కదా, ఒక ఒక డబ్బా అయితే తీసుకొచ్చి యూస్ చేసి చూద్దాం అని అనుకున్నాము. ఇంకా డెక్సోలాక్ ఆయన తీసుకొచ్చారు, యూస్ చేస్తే సిమిలాక్తో కంపేర్ చేస్తే డెక్సోలాక్ బాగానే వచ్చిందనమాట. ఇంకా డెక్సోలాక్ బాగుంది కదా అని వాడికి అదే యూస్ చేసాం, కానీ ఇంకా మహిబాబు కూడా అదే యూస్ చేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా జున్ను బాబుకి సిక్స్ మంత్స్ వరకు యూస్ చేసి సెవెంత్ మంత్ నుంచి కొంచెం అంటే అటు ఇటు డొల్లుతున్నాడు కదా, సిర్లాక్ కూడా అవి తింటున్నాడు కదా అని చెప్పి నార్మల్ పాలు అలవాటు చేద్దామని నార్మల్ ప్యాకెట్ పాలు అయితే అలవాటు చేసాము. గేదె పాలు ఉంటాయి కదా, అవి అలవాటు చేసేయచ్చులే, ఇంకా పౌడర్ పాలు ఆపేసి అని అనుకున్నాం. బట్ వాడికి వెంటనే దాని ఎఫెక్ట్ ఇవ్వలేదు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ యూస్ చేసిన తర్వాత మోషన్స్ రూపంలో ఇంకా ఫుల్గా కొట్టేసింది అనమాట. బాగా ఫుల్గా మోషన్స్ అయిపోయినాయి. వాడు అసలు ఎలాగైపోయాడో మాకైతే బాగా భయమేసింది. ఒక టూ టూ త్రీ డేస్ అయితే అసలు కోలుకోలేకపోయాడు. ఇంకా వన్ వీక్ టెన్ డేస్కి అలాగ పూర్తిగా కోలుకున్నాడు. అందులోనూ చిన్న పిల్లోడు కదా, అప్పుడు సిక్స్ మంత్స్ దాటినాయి అనుకుంటా, సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ వచ్చింది, సిక్స్త్ మంత్ వచ్చింది. ఆ సిక్స్త్ మంత్లోనే అలా జరిగిందనమాట. మరీ చిన్న పిల్లోడు కదా, ఇంకా అందుకే వాడికి ఇంకా ఆ పాలు కూడా ఆపేసి మళ్ళీ పౌడర్ పాలకే వెళ్ళిపోయాము. ఇంకా వన్ ఇయర్ వరకు కంప్లీట్గా పౌడర్ మిల్క్ ఫామ్లో మిల్క్ యూజ్ చేసాము. ఆ తర్వాత నుంచి వాడి బర్త్డే తర్వాత నుంచి ఇంకా ప్యాకెట్ పాలు, అది గోల్డ్ ప్యాకెటే పాలు, కొంచెం వాటర్ ఎక్కువ కలిపింది, మీగడ లేకుండా ఇంకా ఇవ్వడం స్టార్ట్ చేసాము. కొంచెం చిటికెడు పటికి బెల్లం ఉంటుంది కదా పౌడర్ చేసింది, అది వేసేవాళ్ళం అంతే. అండ్ నైట్ పూట కూడా పటికి బెల్లం వేయకపోయినా తాగేవాడు చక్కగా. ఇంకా Mahi బాబుకి కూడా ఇంకా అలాగే చెయ్యాలి. వన్ ఇయర్ అయితే కంప్లీట్గా యూజ్ చేస్తాం ఫార్ములా మిల్కే. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంత ఎంఎల్ యూజ్ చేస్తున్నారు అక్క Mahi బాబుకి పాలు అని అడుగుతున్నారు. సో కొంచెం పెరుగుతున్నారు కాబట్టి ఎక్కువే ఇవ్వాలన్నమాట వాళ్ళకి. ఇప్పుడైతే నేను ఫోర్ అంటే వన్ ట్వంటీ ఎంఎల్ అయితే కలుపుతాను. అది ప్రతిసారి ఎక్కువ ఎక్కువ టైమ్స్ అనేది ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆకలి పెరుగుతుంది కదా. అందులోనూ ఇప్పుడు సిర్లాక్ పెట్టకూడదు అంటున్నారు, ఎందుకంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. అందుకే ఇంకా సిర్లాక్ అయితే మేము పెట్టట్లేదు, డైరెక్ట్గా జావా పెడదామని అనుకుంటున్నాం. ఇంకా అన్నప్రాసన కూడా అవ్వలేదు కదా, ఈ మంత్ ఎండ్కి అన్నప్రాసన అవుతుంది. అన్నప్రాసన అయిన తర్వాత నుంచి కొంచెం సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిన కాడ నుంచి కొంచెం లైట్ లైట్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అప్పటి వరకు ఫార్ములా మిల్క్తోనే ఉండాలి కాబట్టి కొంచెం వాళ్ళకి డోస్ అనేది పెంచండి. అండ్ ఒక మెయిన్ థింగ్ చెప్తాను, ఒక కామెడీ ఏంటంటే మేము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా, అప్పుడు Mahi బాబు అత్తమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఇంట్లోనే. ఆ రోజు బాగానే పాలు తాగాడంట. ఆ నెక్స్ట్ డే నుంచి పాలు పడుతుంటే తాగట్లా, తోసేస్తున్నాడు. ఏంటా అనుకున్నాము, ఎందుకు తాగట్లేదు, ఏడుస్తున్నాడు, ఎత్తుకుంటూనే ఉంటున్నాడు, దించితే మాత్రం ఏడ్చేస్తున్నాడు, ఏంటో అర్థం కాలేదు. ఇంకా తర్వాత అత్తమ్మ ఒకసారి పాలు టేస్ట్ చెయ్యి ఎలా ఉన్నాయని చూస్తే కరెక్ట్ లెవెల్లోనే కలిపాను నేను. ఫోర్కి ఫోర్ స్పూన్సే వేసాను, వన్ ట్వంటీ ఎంఎల్కి ఫోర్ స్కూప్స్ వేయాలి. అదేలే ఒక్కొక్క థర్టీ ఎంఎల్కి వచ్చేసి ఒక్కొక్క స్కూప్ వేయాలి. నేను వన్ ట్వంటీ ఎంఎల్కి ఫోర్ స్కూప్స్ వేసాను. ఆ సరే ఒకసారి టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి టేస్ట్ చేస్తే అసలు రుచి తెలియలేదు, ఏంటా ఇలా ఉన్నాయి అని చెప్పంటే కొంచెం ఒక ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసి పట్టి చూడు ఎలా ఉంటుందో అని అన్నారు అత్తమ్మ. అలాగే పట్టి చూశాను, ఇంకప్పుడు తాగాడు. ఏంటా అని చూస్తే ఒక స్కూప్ ఎక్స్ట్రా వేసాను కదా, వేస్తే కొంచెం రుచి తెలిసిందనమాట, కొంచెం తీయగా అంటే పాల టేస్ట్ తెలిసింది. ఇంకా అప్పటి నుంచి తాగడం స్టార్ట్ చేశాడు. ఆ టూ డేస్ మాత్రం మాకైతే ఏమి ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాదు. ఆల్రెడీ తిరుపతి వీడియోలు కూడా షేర్ చేసుకున్నాను కదా బాగా ఏడ్చాడని చెప్పి, మేబీ అందుకే అయ్యి ఉండొచ్చు. ఇంకా అప్పటి నుంచి ఇంకా కొంచెం ఒక స్కూప్ అనేది ఎక్స్ట్రా అయితే కలుపుతున్నాను. ఎక్స్ట్రా కలుపుతున్నాను కాబట్టి కొంచెం నేను అరుగుదల టానిక్ ఉంటుంది కదా, అది వన్ డేకి ఒకసారి టూ డేస్కి ఒకసారి అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, మోషన్ అనేది ఫ్రీగా వెళ్తాడని చెప్పి, పొట్ట పట్టేయకుండా మందం చేయకుండా ఉంటుందని. అండ్ ఏంటంటే జున్ను బాబుకి ప్రతిసారి నేను టెస్ట్ చేసేదాన్ని. జున్ను బాబు ఉన్నప్పుడు ఫార్ములా ఫీడింగ్ ఇస్తాను కదా, అప్పుడు ప్రతిసారి కలిపినప్పుడు ఫీడింగ్కి నేను టెస్ట్ చేసి పట్టేదాన్ని, అప్పుడు తెలిసేది. కానీ ఇప్పుడు ఆల్రెడీ అలవాటు అయిపోయింది కదా, ఇంకా అందుకే నార్మల్గా పట్టాను. కానీ ఇంకా ఆ ఐడియా తెలియలేదన్నమాట. ఇంకా అత్తమ్మ చెప్పిన తర్వాత అప్పటి నుంచి పట్టడం స్టార్ట్ చేశాను. సో ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. అండ్ ఫీడింగ్ కూడా కంటిన్యూస్గా ఇచ్చేయకుండా ఒక one and half hour two hours అలా గ్యాప్ ఇచ్చి పడుతూ ఉండండి. అండ్ బేబీ మోషన్కి వెళ్ళినా ఎక్కువ సార్లు టాయిలెట్ కానీ పోసినా కూడా దాన్ని బట్టి చూసుకుని కూడా మీరు ఫీడింగ్ అనేది ఇవ్వండి, ప్రాబ్లం లేదు. ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ ఒకసారి మీ డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. మెయిన్ అనేది అరుగుల అరుగుదల టానిక్ అనేది మీ దగ్గర ఉంచుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే టానిక్స్ కూడా మీరు వన్ ఇయర్ వరకు కంపల్సరీ యూస్ చేయండి మీ బేబీస్కి. డాక్టర్ కూడా అదే అదే చెప్తారనమాట. ఇది మల్టీవిటమిన్ టానిక్ ఒకటి, నూను డి విటమిన్ మ్యాక్సిమం ఎక్కువ సిక్స్ సిక్స్ మంత్స్ వరకు యూస్ చేయమంటారు. కొంతమంది అయితే వన్ ఇయర్ వరకు యూస్ చేయండి మంచిది అంటారు. మేము జున్ను బాబు కూడా వన్ ఇయర్ వరకు యూస్ చేసాము. అండ్ వాడికి కూడా ఇప్పుడు వన్ ఇయర్ వరకు యూస్ చేస్తాను. డైలీ కంపల్సరీ మర్చిపోకుండా అయితే వెయ్యండి మీరు కూడా మీ పిల్లలకి, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక. జున్నమ్మ ఏం చేస్తున్నావు? ఫోన్ అంట, టీవీలో పెడితే చూడడంట బొమ్మలు, టీవీలో వద్దంట, అందుకే ఇంకా ఫోన్లో పెడుతున్నాము. అండ్ చాలామంది అనుకుంటారు ఫోన్ పెడుతున్నారు కదా ఫోన్కి అడిక్ట్ అయిపోతారేమో అని చెప్పి, అందుకే కొంచెం మెల్లమెల్లగా అయితే తగ్గించేస్తున్నాము. ఎక్కువ బొమ్మలు వేసి ఆడిపించడం, అందులోనూ ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువసేపు ఆడనమాట. కాసేపు అలా ఆడతాడు. ఇంకా కారు బొమ్మ, వాడికి కారు బొమ్మలు అంటే ఇష్టం బాగా, కారు బొమ్మలతో అయితే ఆడతాడు. ఇంకా కాసేపు అలాగా ఫోన్ చూస్తూ ఉంటాడు. టీవీలో కూడా చూడట్లే, అది మార్చండి ఇది మార్చండి అని చెప్పి అంటున్నాడు. ఇంకా కాసేపు అలా ఫోన్ పెట్టాం. ఒక్కోసారి వాళ్ళు మన మాట విననప్పుడు ఇంకా కాసేపు వాళ్ళని అలా వదిలేయాలి. కాసేపు వదిలేస్తే వాళ్ళే సెట్ అయిపోతారు కాసేపు, అదే కొంచెం సేపు అయితే కనుక. సో అందుకే ఇంకా అలా ఇచ్చేసాము. ఎక్కువసేపు ఉంచకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలాగ చూపించేసి మళ్ళీ ఏదో ఒకటి అది ఇది అని చెప్పి మరిపించేసి తీసేయాలి బొమ్మలు. ఈ జనరేషన్ అంటే ఇంకా తప్పదు, వాళ్ళు అలవాటు అయిపోతారు. మనం ఎంత అలవాటు చేయకుండా ఉందాము అన్నా కూడా అలవాటు అయిపోతుంది. ఎందుకంటే మేమే ఉన్నాము ఇప్పుడు, మాకు వీడియోస్ తీయకుండా అవ్వదు. మేమే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ ఫోన్తోనే పని ఉంటుంది మాకు. చూడండి మధ్యలో మధ్యలో ఏంటి ఏంటి నీ గోలేంటి చెప్పు. మాకే కంటిన్యూస్ ఫోన్ ఫోన్లో అంటే వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ అలా ఏదో ఒకటి ఉంటుంది. సో వాళ్ళ ముందు మనం ఫోన్ చూసి చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి కంపల్సరీ చిన్న ఏజ్లో కాకపోయినా పెద్ద ఏజ్లో కానీ అలవాటు అవుతుంది. బట్ కాకపోతే కొంచెం మినిమైజ్, ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా అలవాటు తగ్గించాలి. ఇంకా ప్రస్తుతానికైతే కొంచెం ఏదో లైట్గా ఉంది అడిక్షన్ అయితే. కొంచెం ఇంకా పెద్ద అయ్యేసరికి వాడు స్కూల్కి వెళ్తాడు కదా, అలా అప్పుడు వాళ్ళు ఎక్కువ మ్యాక్సిమం ఇంకా స్కూల్లో ఆ ప్లేయింగ్ ఇంకా చదువు టైము అదే అక్కడే సరిపోతుంది కాబట్టి తర్వాత అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు, అలసిపోతారు కాబట్టి ఇంకాసేపు ఆడుకుని తినేసి పడుకుంటారు. ఎక్కువ టీవీ అయితే అలవాటు చేసేయాలి ఇంకా ఫోన్ కాకుండా. అండ్ ప్రెసెంట్ డెవలప్మెంట్ ఎలా ఉంది అని అడుగుతున్నారు కదా, ఇప్పుడైతే ఆ బోర్ల పడుతున్నాడు, వాడంతటి వాడే తిరుగుతున్నాడు, మళ్ళీ రివర్స్ ఇటు డొల్లుతున్నాడు. టూ సైడ్స్ బోర్ల పడలేడు, ఒక సైడే వాడికి వాటంగా ఉంటుంది కాబట్టి ఒక సైడే తిరిగి మళ్ళీ ఇటు బోర్ల పడతాడు. తల నిలుపుతున్నాడు అక్క అని కూడా అడిగారు. తలైతే బాగానే బాగానే నిలుపుతున్నాడు, స్ట్రైట్గా ఇలా పెట్టి అటు ఇటు తిప్పి చూస్తున్నాడు పిలిచినా కానీ. ఇంకా అప్పుడప్పుడు కూడా మీ పిల్లలకి అంటే చెవులు అండ్ కళ్ళు అవి ముక్కు అలాంటివి కూడా వాళ్ళకి బాగానే పనిచేస్తున్నా లేదా అని మీరే టెస్ట్ చేసేయచ్చు. మనం అటు ఇటు, నేనైతే ఎక్కువ వాడిని అటు ఇటు ఇలా ఇలా అటు ఇటు కదుపు అదే వెళ్తూ ఉంటాను. వాడు కూడా ఐస్ అనేవి అటు ఇటు మూవ్ చేస్తూ ఉంటాడు.
పిలుస్తూ ఉంటే కూడా పలుకుతాడు.
ఆ పిలుస్తూ ఉంటే కూడా పలుకుతాడు అనమాట. అండ్ పిలిస్తే పలుకుతాడా లేదా అని చెప్పి ఈ చెవి దగ్గరికి వచ్చి అంటాను, అయితే ఇట్లా తిరుగుతాడు. మళ్ళీ ఈ చెవి దగ్గరికి వస్తే ఇట్లా తిరుగుతాడు. అండ్ అలా వాసనకు కూడా చిన్న చిన్నగా పౌడర్ వాసన కానీ సెంట్ వాసనకు కానీ అలాగా వాళ్ళు మూమెంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. మనం కూడా అలాగే టెస్ట్ చేసుకుంటా ఉండాలి. ఏమన్నా కొంచెం డిఫరెన్స్గా తేడాగా అనిపించినా కూడా వెంటనే డాక్టర్ని అయితే కలవండి. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఇలా చిన్న చిన్నగా ఇంట్లోనే మీరు ఆడిస్తూనే వాళ్ళకి చేయించవచ్చు అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా బాగా మూమెంట్ ఇస్తున్నారా లేదా అని కూడా టెస్ట్ చేసుకుంటా ఉండండి. డిషుమ్ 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 అంటే వాడు కూడా ఇలా ఇలా ఆడడము, కాళ్ళతో ఆడించడము అలా చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు ఆడుతూ ఉంటేనే హెల్దీగా ఉన్నట్టంట. అండ్ ఇంకొకటి, అత్తమ్మ ఒక ఇలాగే నార్మల్గా మేము వీడియోస్ చేస్తాం కదా, అలాగే ఒకళ్ళ వీడియో చూసారంట యూట్యూబ్లో, వాళ్ళ బాబుకి ఏంటి నరాల బలహీనత ఉందంట. అది వాళ్ళకి తెలియలేదంట. పుట్టిన తర్వాత కూడా అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఒక టూ మంత్స్ కదలరు, ఎక్కువ పడుకునే ఉంటారు. అప్పుడైతే వాళ్ళకి ఏం డౌట్ రాలేదు. తర్వాత ఒక three four months five months six months అలా అయిపోయిందంట. ఏమీ అసలు మూమెంట్ లేదంట. కాలు చేతులు ఆడించడంట, జస్ట్ పాలు తాగుతాడు, పడుకుంటాడు, లెగుస్తాడు, అటు ఇటు చూస్తాడంట అంతే. ఒక్కొక్క పిల్లలు అంతేలే అని చెప్పి అనుకున్నారంట. డాక్టర్ని కన్సల్ట్ చేసినా కూడా అలాగే చెప్పారంట. తర్వాత ఇంకా అదే కనుక్కోగా వాళ్ళని వీళ్ళని కనుక్కోగా తెలిసింది ఏంటంటే నరాలు చచ్చిపడిపోయినాయి అని చెప్పి తెలిసిందంట. ఇంకా ఆ బేబీకి ఇంజక్షన్కి ఒక్కొక్క ఇంజక్షన్కి వన్ క్రోర్ అవుతుందంట. అలాగా వాళ్ళు చాలా అయితే గ్యాదర్ చేశారంట, వాళ్ళని వీళ్ళని ఫండ్స్ అన్నీ అడిగి వీడియోస్ చేసి లాస్ట్కి ఆ బేబీ అయితే చనిపోయింది. సో అందుకే కొంచెం ఏదైనా కొంచెం చిన్నది ఏదన్నా లిటిల్ బిట్ అసలు దానికన్నా తేడాగా అనిపిస్తే మాత్రం వెంటనే మీరు డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ వచ్చేసి మీరే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, ఎలా ఉంటున్నారు ఏంటి అని చెప్పి. సో దాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకుంటా హ్యాండిల్ చేసుకోండి. మ్యాక్సిమం ఎవరికి అలా జరగకూడదని కోరుకుంటున్నాము, మీరు కూడా అదే అనుకోండి. బట్ ఏదైనా చిన్న థింగ్ హెల్త్ ఇష్యూ కానీ ఏదైనా వచ్చినా కూడా మీరు కంగారు పడకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ చేసి మంచిగా సజెషన్స్ అవి కనుక్కుని ఇంట్లో అయితే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ Mahi బాబు వెయిట్ గురించి కూడా అడిగారు. మేము ఎప్పుడు టూ మంత్స్ బ్యాక్ అయితే చూపించాము, అప్పుడు ఫోర్ కేజీస్ ఉన్నాడు అనమాట. మళ్ళీ తర్వాత అయితే మేము చెక్ చేయించలేదు. ప్రెసెంట్ వచ్చేసి ఒక టూ కేజీస్ పెరిగి ఉంటాడు, సిక్స్ కేజీస్ అయితే ఉంటాడు. అండ్ వెయిట్ కూడా మీరు చూసుకుంటా ఉండండి, మరీ సన్నగా ఉండకూడదు, మరీ అలా అని ఎక్కువ లావుగా బొద్దుగా కూడా ఉండకూడదు, ఒక మాదిరి వెయిట్ ఉంటే సరిపోతుంది. వెయిట్ గురించి కూడా అంత పెద్ద ఇష్యూ పడవసరం లేదు నాకు తెలిసి. అండ్ ఎక్కువ Mahi బాబుకి రిలేటెడ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసినవి ఏమన్నా ఉన్నా కానీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను ఫర్దర్ వీడియోస్లో. సో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned guys. Thank you all for watching. Bye.